జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని, అందుకు తగిన విధంగా పార్టీ శ్రేణులు సమాయత్తం కావాలని మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. మంత్రుల నివాస ప్రాంగణంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్ బూత్ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలతో మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అజారుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఎర్రగడ్డ డివిజన్లో నేతలంతా ఐక్యంగా పనిచేయాలని, అభ్యర్థి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేయాలన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే అది రాష్ట్ర అభివృద్ధికి సంకేతమవుతుందని మంత్రులు వివరించారు.
నేను మీ అందరినీ కూడా కోరుతున్నా, జూబ్లీ హిల్స్ కు సంబంధించి అవగాహన కలిగి ఆలోచించగలిగే శక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలా అధికారంలో ఉన్న పార్టీగా జూబ్లీ హిల్స్ అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులల్లా మీరందరూ ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి ఆశీర్వచనం చేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఇలా మీకు అందరికీ ఇప్పుడు తెలుసు, పేదలకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానుంచి పెట్టుకుంటే, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల దాకా ఆరోగ్యశ్రీ పెట్టుకుంటే, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని మొదలెట్టుకుంటే, పది సంవత్సరాలుగా కుటుంబంలో కొత్త వ్యక్తి వచ్చినా పెళ్లి అయి నూతన రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకున్నా కొత్త రేషన్ కార్డు రాని పరిస్థితులలో ఇలా రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియగా ఏదో ఒక రోజు ఎన్నిక వచ్చింది ఇక్కడ ఇస్తున్నాం అనేది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రేషన్ కార్డులు ఇవ్వడము, కొత్త కుటుంబ సభ్యుల పేర్లను నమోదు చేయడము, వాటితో పాటుగా చరిత్రలో ఎవరు కూడా ఊహించని విధంగా దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా అందించని విధంగా కడుపు నిండా తినే విధంగా సన్న బియ్యాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం దీన్ని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది.
ఏదైతే ఇమ్మీడియట్ గా అవసరం ఉన్నాయో అన్ని శాంక్షన్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అభివృద్ధిని గురించి మీరు ఆలోచన చేయొద్దు. ఎన్నికల కోసమే అభివృద్ధి కాదు, మీ యొక్క సుఖమైనటువంటి జీవితం కోసం ఏది అవసరమో అవన్నీ చేసే బాధ్యత మాది. అదేవిధంగా కష్టపడ్డటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకి సరైనటువంటి గుర్తింపునిచ్చేటటువంటి బాధ్యత కూడా భవిష్యత్తులో పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్నటి ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒక రకంగా జరిగినాయి, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఒక పద్ధతిలో జరిగినాయి. ఆ మార్పులు కూడా మీరు చూశారు. రేపు రాబోయే ఏ ఎన్నికైనా సరే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకు అని అంటే మీ గతంలో ఉన్నటువంటి పార్టీల పరిస్థితి మీ కళ్ళ ముందుంది. ఇప్పుడు మనం ఏం చేస్తే మనకి మేలవుతుంది, మన గౌరవంతో పాటు మన అభివృద్ధితో పాటు మన యొక్క ఈ కార్యక్రమాల యొక్క అమలు సజావుగా నడవాలంటే రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకోవటం, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం తప్ప హైదరాబాద్ పట్టణ వాసులకు వేరే అవకాశం లేదు. ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తున్నాం. ఆ గెలిచేది భారీ ఎత్తున మీ అందరి సహకారంతో గెలిస్తే ఈ ఎన్నిక యొక్క ప్రభావం మిగతా కార్పొరేషన్ ఎన్నికల మీద ఉంటుంది.